Welcome to Mr Kumar and Mrs Uma. ఈరోజు నేను మసాలా వడలు చేసి చూపిస్తున్నాను. ఇవి చాలా చాలా టేస్ట్గా వచ్చాయండి. పైన క్రిస్పీగా, లోపల స్మూత్గా చాలా చాలా బాగున్నాయి టేస్ట్. ఇలా నేను చూపించిన విధంగా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. టీతో తీసుకుంటే ఈవినింగ్ స్నాక్గా చాలా చాలా బాగుంటాయి. వీటిని మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, హెల్దీగా వేడివేడిగా అందరూ కూడా ఇష్టంగా తినచ్చు. ఇవి అంత బాగుంటాయి. మసాలా వడలంటే అందరికీ ఇష్టమే కదా. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఓ కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. నేనైతే 3 గంటల ముందు ఇలా ఒక కప్పుతో శనగపప్పుని నానబెట్టుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని నీళ్ళు వేసుకొని ఇలా నానబెట్టుకున్నాను. 2-3 గంటలు నానితే పప్పు సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. దానికన్నా ముందు ఇలా కొద్దిగా పప్పుని తీసి పక్కన పెట్టుకోవాలి. దీన్నంతా ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని నేను ఒక 7-8 పచ్చిమిరపకాయలు అయితే వేసానండి. ఎందుకంటే కొంచెం కారం ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఆ కారం వల్లే టేస్ట్ కూడా బాగుంది ఈ మసాలా వడలకి. ఇలా వీటిని వేసేసుకొని అలాగే ఒక చిన్న అల్లం ముక్కని, కొద్దిగా జీలకర్ర, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను కొద్దిగానే వేసుకున్నానండి, మళ్ళీ తర్వాత కొంచెం చూసి వేసుకున్నాను. ఎప్పుడు మనం సాల్టు తక్కువే వేసుకోవాలి. ఇలాగా మిక్సీకి పట్టుకున్న తర్వాత నేను అస్సలు నీళ్లు వేయలేదు. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసాను. చాలా కొంచెమే నీళ్లు వేసుకొని మనం మిక్సీ చేసుకోవాలి. నీరు ఎక్కువైపోతే గారి వేసినప్పుడు సరిగ్గా రాదు. మళ్ళీ ఇంకొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ చేసుకున్నానండి, అంతే. ఈ కన్సిస్టెన్సీ ఉన్నట్లయితే మనకి గారెలు చక్కగా వస్తాయన్నమాట. ఇలా వీటన్నింటినీ ఒక మిక్సీ బౌల్లో వేసేసుకోవాలి. వేసుకొని 2 మీడియం సైజు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా ఈ శనగపప్పును కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఉప్పు చూసుకున్నాను. కారం అయితే స్పైసీగా బాగుంది కానీ ఉప్పు సరిపోలేదు. మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఈ టైంలోనే మనం సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ మనం సిమ్లో పెట్టేసుకొని వీటన్నింటినీ వేసుకోవాలి. లేతే ఇవి మాడిపోతాయి, అలాగే మన చేతి మీద కూడా తుల్లిపోతూ ఉంటుంది, ఆ వేడి సెగొచ్చేస్తుంది. ఇలా జాగ్రత్తగా వీడియోలో చూపించిన విధంగా ఇలా ముందు రౌండ్గా తీసుకొని చేతిని కొంచెం తడుపుకోవాలి. కొద్దిగా చాలు, కొద్దిగా తడుపుకుంటే సరిపోతుంది. ఇలా ఒత్తుకొని రౌండ్గా జాగ్రత్తగా ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా ఎన్ని సరిపోతాయో చూసుకొని వేసేసుకోవాలి. అది ఫ్రై అవ్వడానికి స్పేస్ ఉంటే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకొని హై మీడియం రెండిట్లో పెట్టుకొని మనం వేపుకోవాలి. మీడియంలో ఉన్నా సరిగ్గా వేగదు, అలాగే హైలో పెట్టేసినా కూడా మాడిపోతూ ఉంటుంది అన్నమాట. మనం రెండింటిని మార్చుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నట్లయితే మసాలా వడలు రెడీ అయిపోయినట్టేనండి. ఇవి వేడివేడిగా తింటే చాలా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. టీలో తీసుకుంటే ఈవినింగ్ టైంలో ఆ కాంబినేషను చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా అన్నీ వేసుకొని సర్వింగ్ బౌల్లోకి వేసేసుకోవడమే. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయాయి. ఇవి బయట చాలా క్రిస్పీగా ఉందండి, అలాగే లోపల కూడా చాలా స్మూత్గా ఉంది ఆ టెక్స్చరు. అసలు నేను ఎప్పుడు చేసేదానికన్నా కూడా ఈసారి చాలా చాలా బాగా వచ్చాయి ఈ మసాలా వడలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీసు నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఈవినింగ్ స్నాక్స్గా చాలా చాలా ఉంటాయి కదండి మనకి, పకోడీలు, బజ్జీలు ఇలా. అందులో ఇది ఒక స్పెషల్ ఐటెంలా అనిపిస్తుంది నాకు. ఈవినింగ్ టీ టైంలో తీసుకున్నట్లయితే వేడివేడిగా వేడివేడిగా మసాలా వడలు, అలాగే వేడివేడిగా టీ, ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. Thank you for watching.